వెల్కమ్ టు బీటెన్ న్యూస్ ప్రతి క్షణం ప్రజా సమస్యపై పోరాటం నంద్యాల జిల్లా ఆలగడ్డ నియోజకవర్గంలోని బుయ్యాలవాడ మండలం గోవిందపల్లి గ్రామం సమీపంలో నాలుగు వందల కోట్లతో వంద మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ నిర్మాణానికి ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఢిల్లీ ఎస్ఏఈఎల్ కంపెనీ వారి సౌజన్యంతో ఐదు వందల ఎకరాల్లో సోలార్ పవర్ ప్లాంట్ చేపట్టమన్నారు నా తల్లి జయంతి నా కొడుకు పుట్టినరోజు ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు ఈ కంపెనీ ద్వారా దాదాపు రెండు వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన లభిస్తుందని పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటిగా వంద మెగావాట్ల సామర్థ్యం గల సోలార్ విద్యుత్ ప్లాంట్ ప్రారంభం ద్వారా ఇచ్చిన నెరవేర్చడం జరిగిందని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు ఇందుకు సహకరించిన గోవిందపల్లి మాయలూరు గ్రామ రైతులు ప్రజలకు ధన్యవాదాలు ఎమ్మెల్యే తెలిపారు ఈరోజు ఆలగడ్డ ప్రాంతంలో ఉయల్వాడ మండలం గోవిందపల్లె మాయలూరు మధ్యలో ఈరోజు ఒక పరిశ్రమ సోలార్ ప్లాంట్ పరిశ్రమ నాలుగు వందల కోట్లతో సేల్ ఒక కంపెనీ ఈరోజు ఇక్కడ మనము స్టార్ట్ చేయడం జరిగింది భూమి పూజ చేసే చేయడం జరిగింది ఆలగడ్డలో చరిత్రలో ఎప్పుడు కూడా ఈ విధంగా ఇంత పెద్ద పెట్టుబడితో పరిశ్రమ అసలు పరిశ్రమ రాలేదు ఆళ్ళగడ్డకి కదా వేరే విషయము నాలుగు వందల కోట్ల రూపాయలతో మొదటి పరిశ్రమ ఆళ్ళగడ్డకి రావడం అనేది అది కూడా శోభా నాగరెడ్డి గారి జయంతి మా అమ్మ పుట్టినరోజు నా కొడుకు పుట్టినరోజు ఈ రోజే అవ్వడము మొదటి పరిశ్రమ ఈ రోజే రావడం అనేది జీవితాంతము నేను గుర్తు పెట్టుకునే రోజు ఈ రోజు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఐ విల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే సంజయ్ బికాస్ టుడే మై మదర్స్ బర్త్ డే అండ్ ట్ ది సేమ్ టైం టుడే ఇస్ ఫస్ట్ ప్రాజెక్ట్ దట్ హస్ కమ్ టు ఆలగడ్డ దట్ ఇస్ సో ఈ రోజు మమ్ కంగ్రాట్యులేషన్ టు యు సో ఇదంతా ఆలగడ్డ ప్రజలకు కూడా చాలా చాలా ముఖ్యమైన రోజు ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎన్నికలకి ముందు ఆలగడ్డలో ఈ రాష్ట్రంలో పరిస్థితి చూసి అటు పైన లోకేష్ అన్న గారు చంద్రబాబు నాయుడు గారు పేద ఉద్యోగస్తులు పేద పేద ప్రజలకి ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరికీ కూడా యువతకి ఉద్యోగాలు ఇప్పించి ఆదుకుంటామని మాట ఇవ్వడం జరిగింది ఎన్నికలకి ముందు నేను కూడా ఐదు వేల మందికి ఈ ప్రాంతంలో ఉద్యోగాలు తీసుకొస్తాము పరిశ్రమలు తీసుకొస్తామని చెప్పినప్పుడు చాలా మంది నవ్వినారు చాలా మంది ఒప్పుకోలేదు ఇది సాధ్యం కాదని చెప్పిన కేవలం ఆరు నెలల్లోనే మొదటి ప్రాజెక్టు రావడం జరిగింది వంద మందికి దాదాపు మూడు వందల మందికి ఉద్యోగాలు ఈ పరిశ్రమ ద్వారా రావడం జరిగింది అంతేకాకుండా ఇదే కంపెనీ రేపు పొద్దున మరొక ప్రాజెక్టు పెట్టడానికి మరి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు కాబట్టి వాళ్ళని ఇప్పటి నుంచే రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఈ వేస్ట్ ఎనర్జీ నుంచి ఏదైతే ఆ ఈ రోజు నాకు కంపెనీ వాళ్ళు కూడా చెప్పడము లోకేష్ అన్న గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో పది కం పది చోట్ల ఈ ప్రాజెక్ట్ పెట్టడానికి పర్మిషన్ ఇచ్చినారని చెప్పి చెప్పడం జరిగింది మరి ఆ పదిలో ఒక ప్రాజెక్టు ఆలగడ్డలో పెట్టమని చెప్పి వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఈరోజు పరిశ్రమలు రావాలి అంటే మొదటిగా వాళ్ళకి నమ్మకం కలగాల ఇక్కడ పెడితే ఇక్కడ పరిశ్రమ మా డబ్బులు మేము ఇక్కడ పెడితే దాదాపుగా నాలుగు వందల కోట్లు పెడుతున్నారంటే ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని వాళ్ళు చూస్తారు బంగారం పండించే పంట ఇస్తున్నారు కాబట్టి మా పంటకి ఏమైపోతారో మాకు అన్యాయం జరుగుతున్న ఒక ఆలోచన రైతులకు కూడా ఉంటుంది అటువంటి రైతులని కంపెనీ వాళ్ళని ఇద్దరిని కూడా కూర్చోబెట్టుకొని చిన్న చిన్న సమస్యలు ఉంటే అవి తీర్చి ఈ రోజు భూమి పూజ చేస్తున్నామంటే దానికి ముఖ్యమైన కారక కారణము చంద్రబాబు నాయుడు గారు లోకేష్ అన్న గారు మేము ఇక్కడ పరిశ్రమలు రావాలని ఎంత కోరుకుంటున్నామో మాకన్నా ఎక్కువ ఫాలో అప్ చేసి లోకేష్ అన్న గారు తప్పకుండా ఇది పెట్టించు నీకు ఈ ప్రాంతంలో మేలు అవుతుంది అఖిల అని చెప్పి నాకు మెసేజ్ పెట్టి ఈరోజు ఇది జరగడానికి ముఖ్య కారకులు కూడా లోకేష్ అన్న గారు అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది ఈ రోజు ఈ పరిశ్రమలు రావడమే కాకుండా ఇంకొక ప్రాజెక్ట్ పెట్టడానికి వాళ్ళు ఆలగడ్డని కూడా ఆలోచిస్తున్నారంటే నాకు గర్వంగా ఉంది అంతేకాకుండా ఈ రోజు ఎవరైతే వైసీపీ నాయకులు మా మీద అబంధాలు వేస్తున్నారో ఎవరైతే కేవలం ఆళ్ళగడ్డలో భయభ్రాంతులు గురవుతున్నారు ఆళ్ళగడ్డలో గొడవలు జరుగుతున్నాయి ఆళ్ళగడ్డలో అవి జరుగుతున్నాయి ఇవి జరుగుతున్నాయి అని చెప్పి చూపిస్తున్నారు తప్ప ఆలగడ్డలో జరిగే మంచి ఎవడు చూపించాడు ఆళ్ళగడ్డలో బ్రహ్మాండంగా పండించే పంటల గురించి మాట్లాడరు ఆళ్ళగడ్డలో ఫ్యాక్షన్ పక్కన పెట్టి రైతులుగా మారిన ప్రజల గురించి మాట్లాడరు ఈరోజు ఆలగడ్డలో ఈ పెద్ద సోలార్ ప్లాంట్ రా వస్తుంది దీనివల్ల ఉద్యోగాలు వస్తాయి జీవితాలు బాగుపడతాయి చివరి ప్రాంతమైన ఆలగడ్డలో ఈరోజు మంచి జరగబోతుంది కాబట్టి మీడియా మిత్రులందరూ కూడా ఎప్పుడు కూడా ఆలగడ్డ అంటే కాంట్రవర్సీ ఇప్పుడు కాంట్రవర్సీ కాదు కేవలం డెవలప్మెంట్ మీరు కాంట్రవర్సీ ఎక్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో ఈ న్యూస్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఎందుకంటే ఈరోజు ఆలగడ్డలో ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు అవినీతి అరాచకాలు అక్రమాలు జరిగినాయి రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి జరుగుతుంది లోన్లు వస్తున్నాయి రైతులు బాగుపడుతున్నారు రైతులకు బ్రహ్మాండంగా పంట వస్తుంది గిట్టుబాటు ధర రాలేదని నా దృష్టికి వచ్చిన వెంటనే అది కూడా ఏబీ మీటింగ్ లో మాట్లాడి నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది అంతేకాదు మొన్న వైసీపీ నాయకులు జిల్లాలో నాయకులు అందరూ కలిసి వైసీపీ నాయకులు మన కలెక్టర్ గారికి జేసీ గారికి పోయినారు ఏమని రైతులకు అన్యాయం జరుగుతుందంట దాంట్లో ఒకడు ఫ్రాడ్ చేస్తాడు ఒకడు రైతులు మోసం చేస్తాడు ఒకడు కబ్జాలు చేస్తాడు ఇంకొకటి అరాచకాలు చేస్తాడు వీళ్ళు నాయకులు ప్రతిపక్ష నాయకులు అంట ఆత్మహత్యలు చేసుకుని ఇబ్బంది పడిందే మీ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఒక నమ్మకం కలిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి మేలు జరుగుతూనే ఒక నమ్మకం ఈ రోజు మేము ఇవ్వగలిగినాం మీరేం చేస్తున్నారు శిల్పా చక్రపాణి శిల్పా టౌన్షిప్ అని చెప్పి ఆలగడ్డలో వెంచలేసి వేసి కేసీ కినాల్ మొత్తం బూడి చేసి రైతుల్ని ఏడు వేల ఎకరాలకి నీళ్లు రాకుండా చేస్తున్నాడు ఆయన రైతుల కోసం కొట్లాడుతున్నాడంట శిల్పా మోహన్ రెడ్డి కొడుకు రవి నంద్యాలలో ఇదే విధంగా శిల్పా వెంచర్ ని దాదాపుగా వంద ఎకరాలు ఆక్యుపై చేసుకొని కాలువ బూడి చేసి రైతులు ఇబ్బంది పెట్టి ఇంకొకరి జగన్ రైతులను మోసం చేసి వాళ్ళు ఈ రోజు రైతుల కోసం దర్రా చేస్తున్నాడు ఇంకొకరు ఉన్నాడు మన ఆలగడ్డలో ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళకి ఏది చేటగాల వాళ్ళు ఏం చేస్తున్నారు మీరు ఏమన్నా చేసుకొని ఆలగడ నాకు కమిషన్లు ఇవ్వండి ఇంత పెద్ద అవినీతి ఆలగడన జరుగుతుంటే కమిషన్ తీసుకొని ఇళ్లలో కూర్చున్నారు వాళ్ళ స్థాయి అన్న తెలుసా అంగన్వాడీలో గుడ్లు కొట్టేస్తారు అంగన్వాడి అంగన్వాడీలో పిల్లలకు వచ్చే పాలు కొట్టేస్తారు ఇది వాళ్ళ స్థాయి సో ఎవరి స్థాయిలో వాళ్ళు అవినీతి కార్యక్రమాలు చేసుకున్నారు ఇంకా ఏది చేత వాడు మీరే ముందు కూర్చొని ఒకరిని తిట్టడం తిట్టడమే పని చేసుకుంటుంటాడు వీరు తప్ప వైసీపీ నాయకులు ఎవడైనా అసలు నాయకులు కూడా అనకూడదు వీళ్ళని వైసీపీలో ఉన్నవాడు ఎవడైనా ఒక్కడైనా ప్రజలకి మేలు చేస్తున్నాడు గత ప్రభుత్వంలో వైసీపీలో ఉన్నవాడు ఎవడైనా ఒక్కడైనా రైతుని బయట పడేస్తాడా ఇబ్బందులు ఎవడు లేరు కానీ వీళ్ళు రైతు సమస్యల గురించి మాట్లాడతారు రైతు రైతుకు సంబంధించిన కండవాళ్ళు వేసుకుంటారు రైతులు ధర్నాలు చేస్తారంట వీళ్ళు నాయకులు వీళ్ళు ధర్నాలు చేస్తారు ఈరోజు నేను చెప్తున్నా వైసీపీ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం చేసే అభివృద్ధి విషయంలో ఎవరైనా అడ్డుపడినా పిచ్చి పిచ్చిగా మాట్లాడే ఆలఘటన జరిగే ప్రశాంతంగా ఉన్న ఆలఘట రెచ్చగొట్టి మీరు తప్పుదావ పట్టించాలని చెప్పి చూసినా మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఈ రోజు కంపెనీల నమ్మకంతో ముందుకు వస్తున్నాయి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి రోడ్లు కాలువలు ఇల్లు అన్నీ వస్తాయి దానికి తగినట్టుగా మేము కష్టపడతాం అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపిస్తాము ఈ రోజు మీరు అవినీతి ప్రభుత్వం ఎట్లుంటే మీరు చేసి చూపించారు అభివృద్ధి అనేది ఎట్లుంటుందో ఒక విజనరీ లీడర్ ఏ విధంగా తలుచుకుంటే అప్పుల రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తాడని చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తుతున్నారు మమ్మల్ని అందరూ పరిగెత్తిస్తున్నారు ఆల్రెడీ అధికారులు పరిగెత్తుతూనే ఉన్నారు తప్పకుండా ఈ రాష్ట్రం బాగుపడుతుంది మనం ముందుకు వెళ్తాము తప్పకుండా కేంద్ర ప్రభుత్వము పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ లోకల్ గా మనము అందరం కలిసి కూడా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి సేల్ కంపెనీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా మీకు ఫ్యూచర్లో ఏ ఉన్నా ఆలగటనే కన్సిడర్ చేయండి ఆల్ ఎడ్యుకేటెడ్ విల్ అండ్ సపోర్ట్ యూ అని చెప్పి కూడా కంపెనీ వాళ్ళకి కూడా మేము భరోసా ఇస్తూ ముఖ్యంగా రైతులకి భరోసా ఇస్తున్నాము మీ భూములు యాడికి పోవు మీకు ఎక్కడ అన్యాయం జరగదు మీకు ఏమి ఇబ్బంది ఉండదు అన్ని విధాలుగా మీకు కంపెనీ వాళ్ళకి మధ్యలో మేము ఉండి మిమ్మల్ని ఆదుకుంటామని చెప్పి కూడా రైతులకు నేను భరోసా ఇస్తాను అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం The being a woman of the masses she is oh, no. rules in everybody hearts and uh, yes we have come to a constituency and we will remain here and we are also part of a family for the next 30 years my next generation will also be part of my family <laughs> very good yeah. thank you very much and we are part of the all the farmers family from today onwards everybody we are part of you